సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మీరు నైమ్ని ఎందుకు టార్గెట్ చేశారు అది చెప్పండి నేను సరెండర్ అయినా నూట్రాల్లో ఉంటున్నా మళ్ళీ పటేల్స్ దాకా రెడ్డి నుంచి లెటర్ నాకు మీక మళ్ళీ ఒకసారి కలవాలి అచ్చా అని లెటర్లో ఉన్నది సరే అని చెప్పేసి పోయినా ఎందుకు పోవాల్సి వచ్చింది బయటికి ఏం జరిగింది అని చెప్పా కాడికి చెప్పినా ఉండు ఇట్లానే ఉండు మొదటి నుంచి మళ్ళీ నేను ఎట్లా అంటే లేదు నీ స్థానం నీకే ఉంటుంది అట్లా ఏం లేదు కాయ పంపిద్దాం అట్లా అని అంటే ఉండి సాధ్యం కాదన్నా అని చెప్పేసాను అప్పటికి కొన్ని ఉండే మా మధ్యన ఇక అవన్నీ డిస్కషన్ చేసుకొని తర్వాత బయటికి వెళ్ళా బయటికి వెళ్ళినప్పుడు ఏమైనా అవకాశం ఉంటే కొంచెం సహకరించగలుగుతావా బయట అని అంటే నీకు మధ్యన నాకు మధ్యన అయితేనే చేయగలుగుతా లేకపోతే నేను చేయలేను అనేటువంటిది క్లారిటీగా చెప్పేసాం చర్చలు వచ్చినాయి అదే టైంలో చర్చలలో ఇక పూర్తిగా ఏ భటి పెట్టిండు అపారవనా ఈయన కలిసి మాట్లాడేరు నాతో ఏంటిది ఫలానా నయం కుటాలే చర్చల సమయంలోనే పార్టీ ఆయన మీద దృష్టి పెట్టింది దృష్టి పెట్టింది అప్పటికే ఉన్నది కుట్టాలనేటువంటిది కానీ దొరకట్లేడు అనేటువంటిది ఒకటి బాగా ఉన్నది ఎట్లా అనేటువంటిది అంటే అప్పటికే సెవెంటీ పర్సెంట్ అయిపోయింది ఆయన ఎక్కడెక్కడ తిరుగుతాడు ఎవరెవరిని కలుస్తాడు అనేటువంటిది నాకు అంచనా ఉంది ప్రయత్నం చేశారా మీరు ఆల్రెడీ ఇక చర్చలు అయిపోయినాయి నల్గొండ జిల్లా సెక్రటరీ బయటకు వచ్చాడు వెపన్స్ కూడా బయటకు వచ్చేసినాయి యాక్షన్ అటువంటి క్రమంలో ఒక కామ్రేడు ఆ యాక్షన్లో ఉంటాడు తను అతనికి సరెండర్ అయ్యాడు అయిపోయాడు అతను కూడా మాతో పాటు ఉండాలి సరెండ్రైపోయాడు రవి దొరికిండు జిల్లా సెక్రటరీ దొరికిండు మా యాక్షన్ ప్లాన్ ఫెయిల్ అయింది అంతకంటే ముందు నయం అనేక సార్లు నన్ను మాట్లాడాలని ప్రయత్నం చేసిండు ఎత్కపోవాలని ప్రయత్నం చేసిండు ఎత్కపోవాలని ప్రయత్నం చేసిండు చేసినప్పటికీ ఆయనకు ఉన్నటువంటిది ఏంటంటే అంచనా ఏంటంటే వీడు పటేల్ సుధాకర్ రెడ్డి సూర్యం గాడు చేసిండు కాబట్టి ఈయన దగ్గర మనం పెట్టుకున్నాం అనుకో ఎప్పటికైనా ప్రమాదం అనేటువంటిది ఒకటి తెలుసు నాకు ఇంకా ఆఫీసర్స్ చెప్పిందా తనకు ఉన్నటువంటి అంచనా ఏందో అని మొత్తం అయితే ఆపుకుండు రమ్మన్నాడు నేను రాననేటువంటిది ఆఫీసర్స్ తోటి కూడా మాట్లాడిచ్చాడు వినలే నేను వినలేదు పూర్తిగా వినలేదు తర్వాత ఇది అయిపోయిన తర్వాత రవి చనిపోయిన తర్వాత కొంతకాలానికే మళ్ళా రెండు వేల ఆరులో ఆత్మకూరు పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ అయింది దాంట్లో నా పేరు వచ్చేసింది నేను దళానికి గెలుస్తున్నా అనేటువంటిది ఇలా కంపెనీలో లెటర్లు పంపిస్తుర్రు అని దాంట్లో ఏమైందంటే ఆత్మకూరి ఇన్సిడెంట్ అయిన తర్వాత ఆత్మకూరు పోలీస్ ఎందుకంటే టార్గెట్ చూశారు మాధవని అనుకుంటారు నిరసనగా ఓకే దాని రిటాలిషన్ రిటాలెషన్ దాంట్లో ఏం దొరికే దొరికాయి వెపన్స్ దొరికినాయి ఒక కూరుగల బండి తోసుకుంటూ వచ్చి చేస్తారు అదేనా ఆత్మగౌరవేషన్ అదేం కాదు నైట్ టైం ఆరు గంటలకు ఏడు గంటలకు ఎవరు ఎవరు పాషా రైడ్ చేసి ఒక స్టెన్ కార్బన్ దొరికింది ఒక పిస్టల్ దొరికింది రెండే వెపన్స్ దొరికినాయి అంతకంటే ముందే స్పెషల్ ఫోర్స్ ఉండి వెళ్ళిపోయింది ఉన్నదనేటువంటి దాని మీదనే టార్గెట్ చేసుకుంటున్నాను ఓకే కానీ అప్పుడు మీకు మీ పేరు రికార్డులకు వచ్చింది రికార్డులకు వచ్చింది అప్పటికి చికెన్ గుంజా వచ్చి ఇంటి దగ్గర ఉన్నా నేను నా కోసం పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు ఇంకా నేను ఏం చేయలేక మళ్ళా శ్రీనివాస్ నాయుడు సార్కి ఫోన్ చేసి ఏం సార్ ఎట్లా అంటే మరి నీవు ఉన్నావు అనేటువంటి దాంట్లో రెండు అయ్యా నేను ఎట్లా ఉంటాను సార్ అని మీరు అని అన్న వెంకటేశ్వర్లో అని ఓఎస్డి ఉండే ఆ ఓఎస్డి గారి దగ్గరికి తీసుకుపోయాడు మాట్లాడిచ్చిండు నేను అప్పుడు ఒకటే చెప్పిన నేనున్నా అని చెప్తే కొట్టే చేయండి సార్ దాంతో ఉంది మీ వాళ్ళు అని పేరు కదా నేను అని తెలిస్తే కొట్టే చేయరు అని చెప్పి చెప్పిన చెప్పిన తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలలు మాకు అర్థమైతేనే ఉంది సిచ్యువేషన్ ఊరు వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చేసిన తను బయటకు వచ్చినప్పుడే మాకు తెలిసింది ఇక బయటకు వచ్చిండిగా మేము దొరికిపోయినాము అప్పటికి రాములతోటి చెప్తున్నా రాములు ఖచ్చితంగా చెప్పేస్తాడు దాని అంచనా ఉంది నాకు అని చెప్పేసి చెప్పేసినాం తను అక్కడ ఇబ్రాంపట్నం ఎంపీపీ దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తుండు ఆనే లిఫ్ట్ చేసి కొట్టేస్తే అయిపోద్ది పోలీసు వాళ్ళకి అడుగుకోకముందుకే అని చెప్పేసి చెప్పేసి అంటే లేదు అతనితోటి నేనే పిలిపిస్తా దగ్గరికి మాట్లాడదాంలే అని చెప్పేసి అంటే డైరెక్ట్ వేసు దగ్గరికి వేస్తారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తే మమ్మల్ని చంపేసే వాళ్ళ నయం చెప్పిండు ఎవరు మహేష్ నయం ఏం చేసిండే డైరెక్ట్ ఫోన్లు మాకు చేసుకుని పెట్టిండు అటు రాములు బెదిరిస్తుండు ఇటు నన్ను బెదిరిస్తుండు భవన శ్రీనివాస్ రెడ్డి అని ఉంటాడు తనను బెదిరిస్తుండు నేను హైదరాబాద్లోనే ఉన్నా కర్మన్ గట్టిలో ఉంటున్నా అన్న తెలిసిందన్న నీ గురించి అనేది తెలిసిందా తెలిసింది మంచిది అన్నానన్నా ఉన్నావు నువ్వు తెలిసి నగర్ లో ఉన్నావు కదా అన్న నేను తెలిసిన వారిలోనే ఉన్నా టీ తాగుతున్నా పోతే కర్మన్ గడ్డలో ఇంటికి రూమ్ కాడికి ఆడిపోతా ఇంకా అంతే అని చెప్పేసి అంత ధైర్యంగా చేసి చెప్తున్నావు ఏందన్నా నేను మనసులో పంపిస్తా పంపించుకో పంపి అని అన్నా ఫోన్ స్విచ్డ్ ఆఫ్ చేసేసాను స్విచ్ ఆఫ్ చేసి చిన్న బాబు మమిసా చెప్పిన ఏం లేదు జాబ్లో పైసలు ఉండాలి ఎంతో మూడు వేలు ఇరవై ఐదు వందలు ఉన్నాయి చాలా రైట్ ఇక ఎక్కడ ఉంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళ కొట్టేస్తారు నేను కానీ కొట్టేస్తారు ఏది వద్దీగా బయటికి వెళ్దామని చెప్పేసి తీసుకున్న కర్నూలు ఆడికి వచ్చిన కర్నూలు బస్సు ఎక్కేసిన బెంగళూరు బస్సు ఎక్కిన కర్నూలు ఎక్కితే డౌట్ వస్తుందని చెప్పేసి బెంగళూరు బస్సు ఎక్కి కర్నూల్లో నాకు తెలిసినటువంటి హోటల్ అక్కడ నాకు సెల్టర్లు ఉండే కర్నూలు అంతా తిరిగిన కాబట్టి నేను పలాన్ వచ్చిన నా వరకల్ పోయి డోర్ కొట్టడే ఉన్నా రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఇంకా తనతోటే వేరే ఒక అయ్యే పెట్టి పెట్టి పలానా ఏరియా ముచ్చుమార్ కాడ మనకు ఆయన ఉంటాడు అక్కడ ఇచ్చిరండి లెటర్ ఇచ్చిరండి అని చెప్పేసి ఒక లెటర్ రాసిన నేను వేరే దగ్గర ఉంటానా అని చెప్పేసి చెప్పిన అని మళ్ళీ ఇంటికి వేరే ఫోన్ నుంచి ఫోన్ చేసి మా అన్నని కర్నూలు వరకు రాండి మీరు కర్నూలు కూడా రాకండి కర్నూలు ఇవ్వతనే అల్లంపూర్ వరకు రాండి అని చెప్పేసి అక్కడికి పిలిపించి బాబుని వాళ్ళకుప్పజెప్పి మళ్ళీ కర్నూలుకి వెళ్ళిపోయినా కర్నూలుకి వెళ్ళిపోయినాక ఒకరోజు తర్వాత మళ్ళా వేరే ఫోన్ వచ్చింది పార్టీ కాంటాక్ట్ అది కాంటాక్ట్ కాదు సరే ఇదిగా నేను ఉండేమని అంటే ఇక నాకు మీ కాంటాక్ట్ అవసరం లేదు నేను నల్లమల్ల అంతా తెలుసు కాబట్టి నేను ఎక్కడ పోయినా నేను పార్టీని పట్టుకోగలుగుతా అనేటువంటిది ఉన్నా ఇక రాములు అట్లనే ఉన్నాడు భవనం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు ఇక వాళ్ళు కూడా ఎటు పోలేని పరిస్థితి రాముల భార్య ప్రెగ్నెంట్ అప్పుడు రాములేమో తీసుకుపోతే చంపుతాడు అనేటువంటిది తర్వాత భవనం శ్రీనా అది ఘాటు ఇటు కలిసి మళ్ళీ పార్టీ కాంటాక్ట్ పెట్టుకొని మళ్ళీ రెండు నెలల తర్వాత రెండు నెలలు నయంకు దొరకకుండా ఉన్నాం తర్వాత మళ్ళీ పార్టీలోకి వెళ్ళిపోయినా మధ్యమడుగు కాడ ఏపీ పార్టీకి రెండోసారి వెళ్ళక ముందు అక్కతో మీ పరిచయం ఎలా జరిగింది మీ ఇద్దరికి పెళ్ళి ఎవరు చేస్తారు ఈ పెళ్ళి అంటే అనుకున్నాము పార్టీ మీకు నల్లమల్ల పరిచయం నల్లమల్ల పరిచయం నల్ల మల్ల పరిచయం బయటికి వచ్చినాక పెళ్ళి చేసుకున్నాం అంటే పార్టీకి చెప్పి చేసుకున్నారు ఇద్దరు ఒకటేసారి వచ్చినాం కదా ఇద్దరం రస్ట్ అనేటువంటిది స్టేట్మెంట్ స్టార్ట్ అయి పెళ్లి చేసుకున్నారు తను ఇక నేను పోను అనేటువంటిది ఒకటి నాకు ఎవరు లేరు అమ్మా నాన్న ఎవరు లేరు పోయినా చావాల్సిందే అక్కకి పెళ్లి చేసుకుంటారు మీరు చెప్పారు అక్క మీకు చెప్పిందా ముందు అందరూ పోలీస్ డిపార్ట్మెంటు భార్యాభర్తలు అనుకుంటుంది అంతే ఇంకా తీరా నేనే ఉంటాయి ఇట్లా కాదు అనేటువంటిది అంటే తను ఇక ఖచ్చితంగా ఇక నేను పోలేను నేను సర్లే ఇక ఉండని ఎవరైతే ఎక్కడ పెళ్లి చేసుకున్నారు ఇంటి దగ్గరనే చేసుకుంటారు ఇక కలిసి ఉన్నాం అంతే ఇంకా పెళ్ళి అనేటువంటిది ఏం లేదు కలిసి సహజ ఏదాం అంతే భార్యాభర్తలు కానీ మీరు బయటకు వచ్చి వెళ్ళిన తర్వాత నైమ్కి మరేపు టార్గెట్ అయ్యారు మీరు అంటే బీచ్ నైమ్ ఎలా ఎస్కేపోయాడు ఇప్పుడైనా ఒక సంఘటన గుర్తుండే అంటే ఇక మేము టీం ఫామ్ కాలేదు మాది రవి తోటే జిల్లా సెక్రటరీ తోటే బ్రేక్ అయింది బ్రేక్ అయింది కానీ కొంతమంది పోలీసులు మిమ్మల్ని కానీ లేదా మీ వాడి మిమ్మల్ని పర్టిక్యులర్ గా తీసుకెళ్ళి నైమ్ హ్యాండ్ అవర్ చేసే నేను సెకండ్ సరెండర్ అయినప్పుడు ఎస్పి ఆఫీస్కే ఫోన్ వచ్చింది ఎవరో ఇక్కడ నల్గొండ విజయ్ కుమార్ సార్ ఉన్నాడు విజయ్ కుమార్ సార్ నేను ఇంకా మీడియా ముందుకు పోలేదు ఎవరో ఒక ఆఫీసర్ వచ్చి ఇచ్చిండు నాకు అంత పరిచయం లేదు ఫోన్ మాట్లాడు నీకు ఇచ్చాడు ఫోన్ మాట్లాడానంటే మాట్లాడమని అంటే నేను మాట్లాడినా అన్న బాగున్నావా అనే వచ్చినావా ఇంకా ముక్కలు ముక్కలు చేస్తానంటే సరే మంచిది చేసుకోండి చేయండి పర్వాలేదు అనేటువంటిది అని అన్న తర్వాత మీకు ఎప్పుడు ఎదురుపడలేదు ఎదురు పడలేదు నాకు నేను ఇంకోటి ఏంటంటే అనేక సార్లు ఫోన్లు వచ్చినాయి నేను రెస్పాండ్ ఇవ్వలేదు లేదు ఓకే మీడియా ఎదురు మీడియాకు కూడా చెప్పలేదు నేను మీడియాకు కూడా చెప్పలేదు మచ్చ కానీ సైన్ కూడా ఎక్కువ చెప్పలేదు ఆయన బయటకొచ్చాక ఖచ్చితంగా మిమ్మల్ని టార్గెట్ చేయాలి చంపడం కోసం అయితే చస్తాడు అనేటువంటిది తెలుసు చంపగలగడు ఏం లేకుండా నిరాహుధంగా ఉన్నా చంపుతాడు వాడు అనేటటువంటిది తెలుసు ఒకవేళ నా మేము ఇది అటాక్ చేసాడు అనుకుంటా అప్పట్లో మీరెలాగా దాన్ని అర్థం మనకు మనం ఇప్పుడీ మన వైపు ఎవరు ఏం చేస్తారు అనేటువంటిది క్లారిటీగా ఒక క్లారిటీ ఉంటుంది అంటే కొత్త పరిచయాలు ఎక్కడి ఎక్కడి అనేటువంటిది ఇంకోటి దరిదాపు కూడా తనతోటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులను కూడా నేను ఓకే అంటే నయం మీద మీకు ఆల్రెడీ ఒక అభిప్రాయం ఉంది ఆయన బెదిరింపులు ఇవన్నీ కూడా ఆయన ఎన్కౌంటర్ అయిన తర్వాత మీకేమనిపించింది ఎప్పటికైనా చదవాల్సిన వాడే అనిపించింది మా చేతుల ఎక్కడన్నా వచ్చింది కదా అనేటువంటిది కొంత మిగిలి ఉండే రెండోసారి అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మీకు మీ జీవన విధానం అలాగే లేదు పార్టీ వైపు వెళ్దాం అనుకున్నారా లేదు ప్రసాదంగా అక్కతో బాబు మీ ఫ్యామిలీ ఏదో ఉంటుంది సెకండ్ పోయినప్పుడు ఇక రాను అనేటువంటి కాన్సెప్ట్ తోటే వెళ్ళినా నేను వాస్తవంగా అప్పటికి మనం ఫస్ట్ వచ్చి తప్పు చేసినాం చేసినామనేటువంటిది ఒకటి పోయిన తర్వాత కూడా పార్టీ అంతే రిసీవ్ చేసుకోవడం రెండవది మనం వచ్చిన తర్వాత కుల వృత్తిని నమ్ముకొని నేను పనిచేసుకోవడం జరిగింది ఓకే మాది వడ్డర కష్టం బండ కొట్టుకుంటా బతికినా అది జనాలలో ఒక పేరు పడిపోయింది తను ఏం చేయలేడు అనేటువంటిది పోలీస్ ఆఫీసర్లకు కూడా వీడు అంతే పని చేసుకొని బతుకుతాడు అందులో ఇంట్లో పెట్టాడు అనేటువంటిది చాలా మంది మాజీలు చాలామంది అని కాదు కొంతమంది మాజీలు బయట రాగానే మాజీ అనే ఒక కార్డు తగిలించుకుని సెటిల్మెంట్లు చేస్తుంటారు మరి మీరు అటువైపు పెళ్లకుండా మళ్ళీ కులవృత్తిని ఎంచుకొని ప్రశాంత జీవితం ఎందుకు చేస్తున్నారు అది ఈజీ కదా నేను నేర్చుకున్నటువంటిది అది నేను కామ్రేడ్ సూర్యం దగ్గర నేర్చుకున్నటువంటిది అది నాకు మంచిగా అనిపించింది ఏం చెప్పారు కామ్రేడ్ సూర్యం చేత కాకపోతే సపోర్ట్ చేయకుండా కానీ ఉద్యమానికి నష్టం చేయద్దు ప్రజలకు నష్టం చేయొద్దు అంటే కోట్లు ఉన్నటువంటి వాడు అదే అన్నం తింటాడు మనం అంతే తింటాం పూరి గుడిసెలు ఉన్నటువంటి వ్యక్తి అన్ని గంటలే నిద్రపోతుడు బిల్డింగ్లు ఉన్నటువంటి వ్యక్తి అంతే నిద్రపోతు ఆ మాటల ప్రభావం ఉంది ఉన్నాయి అంటే మీకు సూర్యంగా గారితో పాటు పటేల్ సుధాకర్ రెడ్డి గారు కూడా మాట చెప్పారు సూర్యమే పటేల్ అవును అలియాస్ పటేల్ సుధాకర్ రెడ్డి ఇంకా అది బాగా మాట కూడా చెప్పారు కదా మీకు ఏది చివరి వరకు చప్పుడు చేయకుండా ఉండాలని అంతే సరే పటేల్ సుధాకర్ గారు మా రెండు వాక్యాలు కూడా మీకు బాగా ప్రభావితం చేశాయి అదేవిధంగా తక్కని పిల్ల వాసుదేవరావు గారు ఏం చెప్పలేదు యాక్షన్ అంతే అంతే నో డైలాగ్స్ నో డైలాగ్స్ యాక్షన్ అంతే నీకు ఏ వర్క్ చెప్పినా వర్క్ చేసినా అంతే మీ ఇద్దరు ఎప్పుడు విడిపోయారండి ఎక్కువ కాలం పటేల్ సుధాకర్ రెడ్డి దగ్గరనే ఉండేది అవసరం ఉన్నప్పుడు మాత్రం తన పోయేది అలిపిరి సంఘటలో ఆయన పేరు వచ్చింది మీ పేరు ఎందుకు రాలేదు నేను అప్పటికే సరెండర్ సరెండర్ మీరు మీకు పెళ్ళేదా చంద్రబాబు నాయుడు చేద్దామని అంటే కొన్ని ఎట్లా ఉంటాయి అంటే నిర్మాణపరంగా రహస్య నిర్మాణాలు ఉంటాయి కాబట్టి మనం బయట ఉంటున్నాం అనేటువంటి దానితోటి ఆ తర్వాత చాలా యాక్షన్ జరిగాయి ఎక్కడ కూడా మీ పేరు రాలేదు అండ్ మీకు ఆహ్వానం వచ్చింది అప్పుడు ఫస్ట్ మీకే తెలుస్తుంది అది ఇప్పుడు చేసినటువంటి పోలీస్ రికార్డు కూడా లేదు నాది నేను ఇప్పుడు మీరు లేరు కానీ పార్టీ నుంచి యాక్షన్ చేయాలని రాలేదు వెళ్ళారు కాబట్టి పార్టీ కూడా నాకు ఇచ్చినటువంటిది ఒకటే టార్గెట్ ఆ టార్గెట్ లో ఫెయిల్ అయినా తర్వాత మళ్ళా ప్లాన్ చేసుకోలేదు చూద్దాంలే అనేటువంటిది ఉండే సెకండ్ పోయినప్పుడు అప్పుడు సామశివుడు ఉన్నాడు మళ్ళీ నల్లమల్లకే పోయినాం ఆయన ప్లీనర్ పోయిండు నేను నల్లమల్లనే ఉన్నా అప్పుడు రమాకాంత్ జిల్లా సెక్రటరీ ఉన్నాడు నేను నేను కమాండర్గా ఉన్నప్పుడు ఆయన సభ్యుడు అంటే మీరు వెళ్ళారు పార్టీలోకి మీరు యాక్షన్ టీంలో ఉన్న ప్రజల కోసం ఏదో చేయాలని పార్టీ చేసింది కొన్ని కార్యక్రమాలు అంటే మంచి చేసింది వల్ల కొంచెం చెడు కూడా జరిగి ఉండొచ్చు మీకు అనిపించిందా ఈ యుద్ధం ఎంతకాలం ఆగుతుంది దీర్ఘకాల యుద్ధంగా ఉండిపోతా లేదు ప్రజలకి సేవ చేయాలంటే మనం బ్యాలెట్ ద్వారా వెళ్దామా అని ఎప్పుడైనా వచ్చిందా మీకు అది రాలేదు అంటే బుల్లెట్ ద్వారా వస్తుంది అనుకున్నారా బుల్లెట్ అనేటువంటిది కాదు కానీ దోపిడీ చేసే వర్గం ఉన్నంత కాలం దోపిడీ గురే వర్గం తిరుగుబాటు అంత కాలం ఇది కొనసాగుతూనే ఉంటుంది అంటే నేను చూసినటువంటిది ఒకప్పుడు జనాలు ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పని చేసుకున్నా కానీ పూట గడవని పరిస్థితి ఉండే తెలంగాణలో ఎప్పుడు నలుగురు పనిచేస్తే ఒకరిది తిండికి సరిపోతుంది ఒకరిది ఖర్చులకు సరిపోతుంది ఇంకొకరిది వెనకబడుతుంది ఇసోటి కాడ పార్టీ నిలబడలేదు ఎక్కడైతే ఆకలి అనచివేత అనగారణ కులాలు ఉంటాయి అక్కడ పార్టీ అవసరం కంపల్సరీ ఉన్నది ఇప్పుడు ఛత్తీస్గఢ్ కావచ్చు జార్ఖండ్ కావచ్చు దండకరైన కావచ్చు ఆ ప్రాంతాలలో పార్టీకి అవసరం ప్రజలకు పార్టీ అవసరం కాబట్టి అక్కడ నిలబడ నిలదొక్కగలుగుతుంది నిలబడగలుగుతుంది తెలంగాణలో ఆ అవసరం తీరిపోయింది తీరిపోయింది కాబట్టి పార్టీ దూరమైంది అనుకోండి దూరమైంది ఇప్పుడు జార్ఖండ్ ఛత్తీస్గఢ్లో కూడా అదే సమస్య వచ్చింది అనుకోండి తెలంగాణలో ఏ విధంగా అయితే సమస్య తీరిపోయిందో అనిచితే ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి కానీ కొంతమంది వ్యక్తులే ఉంటారంట మీరందరూ మీలాంటి వాళ్ళకి మీకు కుటుంబం ఉంటుంది అమ్మానని అని ఉంటారు వీళ్ళందరినీ కాదని పార్టీలకు వెళ్ళి అక్కడున్న బడుగు బలహీన వర్గాల అభ్యర్థుల కోసం పనిచేస్తారు కానీ మీ కుటుంబాలు మీ అమ్మగారు మీ నాన్నగారు మీ భార్య పిల్లలు వాళ్ళు అనాథలుగా ఉండడం వాళ్ళకున్న ఆర్థిక కష్టాలు తీర్చుకుంటా సమాజం కోసం వెళ్ళడం అనేది ఎంతవరకు సబబు అనేది అనే ప్రశ్నించే వాళ్ళకి కుదిస్తా సమాధానం ఏంటి ముందు మనకి ఉండాలి కదా మన అమ్మ నాన్న మన భార్య పిల్లలు వాళ్ళకి కూడా అంటే మన అమ్మ నాన్న మన భార్య పిల్లలు ఓకే దానికి నేను యాన్సప్ చేస్తాను కానీ ఈరోజు అమ్మ నాన్న అన్నదమ్ముళ్ళు అక్కజల్లెళ్ళని చూసేటువంటి ఆప్యాయత అనేటువంటిది లోపించింది ఈ రోజు నేను కూడా అదే కుటుంబంలో ఉంటే నేను మా అన్నల లెక్కనే మా అక్కల లెక్కనే వాళ్ళ లెక్కనే తయారయ్యేట చాలా మంది కూడా చూస్తలేరు తల్లిదండ్రులను చూసి చూడట్లేదు అప్పుడు కూడా ఇప్పుడే కాదు అప్పుడు కూడా అప్పుడు చూడకపోయినా బిట్టలు శంకర్ అమ్మకి నాన్నకి వెళ్ళి వదిలిపెట్టి దడులోకి వెళ్ళారు ఎప్పుడైనా అమ్మ నాన్న గుర్తుకొచ్చారా నేను పార్టీలకి వెళ్ళి బయటకు వచ్చేంత వరకు తిరిగి చూడాలి ఎందుకు అనిపించలేదు నాకు అంటే మరి అమ్మా నాన్న అవసరం లేదు నాకు ప్రజలతో ఉన్నటువంటి సంబంధం అట్లా ఉన్నది వాస్తవం మీరు అనేది ఏంటంటే తల్లిదండ్రుల మీద ప్రేమ అనేటువంటిది ఉండాలి కదా వాళ్ళ బాధ్యత ఉంది కదా అంతకంటే ప్రేమ చూసే చూపించేటువంటి ప్రజల మధ్యన ఉన్నది నేను అందరూ తప్పడట్లేదు ప్రజల అమ్మా నాన్న కన్నా ఆ ప్రజలే మనకు ఎక్కువ ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం మీరు ముందుకు వెళ్ళారు నేను అనట్లేదు దానికి హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా కానీ మన అమ్మా నాన్నకి మనకి జన్మనిచ్చిన అమ్మ నాన్నకి ఎవరు చూడాలి దీనికి ఒకటి ఏంటంటే రక్త సంబంధం కన్నా వర్గ సంబంధం మిన్న హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా కానీ మన అమ్మా నాన్న అనాథలుగా ఉండాల్సిందేనా అన్న ప్రశ్న లేరు కదా వాళ్ళకి ఎవరు చూడాలి ఇప్పుడు నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా నేను మా దగ్గర పొద్దుటూరు అనేటువంటి విలేజ్ ఉంటుంది వెంకన్న అని ఉంటాడు చంద్రయ్య ఆయన పేరు చనిపోయాడు ఎన్కౌంటర్లో చనిపోయాడు తను వాళ్ళ కుటుంబంలో ముగ్గురు అక్క జల్లలో ఏమో ఉంటారు ఇద్దరు ఒక తమ్ముడు ఉంటాడు తమ్ముడు ఎడ్డాయనే అమ్మ ఉండేది నాన్న ఉండేది ఒక చెల్లె ఎడ్డామని ఒక అక్క పెళ్ళయింది తను ఆర్ఎంపీగా చేస్తుండేవాడు భువనగిరిలో ఏమో కుటుంబాన్ని పోషించడం కోసమే ఆయన ఉండేది అలా వృత్తిపరంగా సాకలు వాళ్ళు వాళ్ళ అమ్మ ఇళ్ళు తిరిగి అడుక్కొచ్చినటువంటి అన్నాన్ని మిగిలితే దళానికి పెట్టేది దళానికి పెట్టినందుకు కొట్టి ఈయనని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టి కొడితే తను ఏం చేయలేని పరిస్థితిలో దళంలోకి వెళ్ళిపోయాడు అప్పుడు పార్టీ కూడా ఆలోచించింది నువ్వు కనువే ఉన్నావు కదా మళ్ళీ వస్తే ఎట్లా ఏందంటే నాకంటే అనేక మంది ఉన్నారు అసలు పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మనం ఉండి కూడా ఉద్ధరించేది ఏముంది ఇడ అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఆయన బయటకు పార్టీలకు వచ్చిండు చివరి వరకు కూడా పార్టీలోనే చనిపోయాడు తన తల్లి చనిపోయినా ఎవరు చనిపోయినా కానీ ప్రజలే దానం అక్కడ అంటే ఈ కుటుంబానికి ప్రజలు చూపించినటువంటి ఆదరణ కూడా అంతే ఉంది అవును కాదనట్లేదు విన్నావా ఎంకన్నా ఉద్యమంలో ఉన్నాడు ఉద్యమంలో ఉన్నప్పుడే కూడా ఆ ఇంటికాడ బియ్యం లేవంటే కూడా తను వండుకునేటువంటి బియ్యంలోకి వెళ్ళి పవర్ పెట్టి ఆ కుటుంబాన్ని నడిపించారు ఎవరు ప్రజలు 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 ఆదరిస్తారు ఒక మావోయిస్టు పార్టీ కానీ పీపుల్స్ వారి కుటుంబాలను కానీ ఆదరిస్తారు ఖచ్చితంగా చేర్చుకుంటారు ప్రజలు ఆదరిస్తున్నారు అనేది నేను కాదనట్లేదు ప్రజల ఆధారం ఉంది కాబట్టి పార్టీ మన గుడ్డ కానీ ప్రజల ఆదరణ మీద అమ్మానాన్ని విడిచిపెట్టి మనం వర్గం దీంట్లో వెళ్ళడం అనేది ఎంతవరకు సబబు అంటాను అంటారా ఓకే అంటారు దాంట్లో ఏం లేదు అంటే మనకు జన్మనిచ్చిన అమ్మని నాన్నని ప్రజల మీద విడిచిపెట్టి మనం ప్రజల కోసం అడుగు వాటర్ పడతాం సరే ఆ విధంగా వెళ్ళారు మీరు అనుకున్న లక్ష్యం సాధించారా సాధించినాం అంటే కొన్ని మార్పులు అయితే చెందినాయి కానీ నాకు తృప్తి అయితే ఉన్నది ఉందంటారు ఉన్నది రైట్ అంటే మేము చేసినటువంటి ఏరియాలో నల్లమల్ల రివర్ మీద అనేక మంది పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు చేపలు పట్టుకొని బతుకుతుంటారు చేపల మార్కెట్ ఇలా పది ఎంత రెండు వందలు మూడు వందలు ఉంటే వాళ్ళకి పది రూపాయల కేజీ ఇరవై రూపాయల కేజీ ఇచ్చి నిలువు దోపిడీ చేస్తుండే వాళ్ళు గురుస్వామి అనేటువంటిది మీరు పేరునే ఉంటారు పెంట్ల పెద్ద పెద్ద ఉంది కర్ణాటక అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా పిలిచి చేపల రేట్లు పెంచినాం సరుకులు ఇక్కడి నుంచి పోయి ఒక రోజంతా పోయి సరుకులు మోసుకొచ్చుకునేటువంటి పరిస్థితి ఉండేది నీకు చేపలు వేస్తారు కాబట్టి నువ్వు ఖచ్చితంగా సర్కుల్ వాళ్ళు ఏమ్మంటే తెచ్చియ్యాలనేటువంటిది పెట్టినాం సాగుకారులు వలలు కానీ డబ్బులు కానీ ఇచ్చి ఎమ్మటెమ్మటై కట్ చేసుకునేవాళ్ళు అట్లా కాకుండా వారానికి ఇంత కట్ చేసుకోవాలనేటువంటిది చేపల రేట్లు పెంచడం వాళ్ళకు నిత్యావసర వస్తువులు తెచ్చియడం వాళ్ళు లేకపోతే హాస్పిటల్లోకి తీసుకుపోవడం ఇవన్నీ కూడా చేయించిన ఆ సాటిస్ఫాక్షన్ ఉంది అది ఉన్నంతకాలం మమ్మల్ని కాపాడుకోగలిగారు జనాలు కరెక్టే కానీ మరి ఇప్పుడు ఎందుకు పార్టీకి ప్రజలు పార్టీ అవసరం ఇప్పుడు పార్టీ ప్రజలు ఏం దూరం కాలేదు పార్టీ ఇక్కడ అవసరం లేదనే బయటికి వెళ్ళింది దాడులు అనేటువంటిది పోలీసు దాడి ఏం చేసిరంటే ఫస్ట్ ప్లేన్ ఏరియాలో కొట్టేసింది అంటే గ్రామాలలో తిరిగేటువంటి ఇన్సెల్టర్ తీసుకునేటువంటి దళాల మీద దాడులు చేసింది తర్వాత చిన్న క్రమేపి ఏ దళమైతే వేక్ ఉంటుందో ఆ దళాల మీద దాడులు చేసింది సరే పరిస్థితి ప్రకారం మీరు వెళ్ళారు మీరు అనుకుని పార్టీలో పనిచేసిన తృప్తిని మీకు కొంచెం ఉంది అంతే కదా మీరు చెప్పేది ఎస్ రైట్ ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే మీలాగా కొంత స్వార్థం కాకుండా స్వార్థంకి లేకు లేకుండా ప్రజల కోసం వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కానీ ఇప్పుడున్న యువత వాళ్ళకి ఎంతసేపు స్వార్థం వాళ్ళ విలాసాలకు చూస్తున్న వాళ్ళకి మీకు ఏం చెప్పాలనిపిస్తుంటుంది అంటే నేను అడవులోకి వెళ్ళమని చెప్పడం కాదు తుపాకు పట్టుకోవడం చెప్పడం కాదు ఉద్దేశం వాళ్ళు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారు రేపొత్తం మన రాష్ట్ర దేశ భవిష్యత్తుకి వాళ్ళు ఏ విధంగా సహకరిస్తారు ఇటువంటి విలాసాలకు వెళ్తే ఇటువంటి వాక్యం వాళ్ళని చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంటుంది అయితే ఇప్పుడు ఉన్నటువంటి యువత ఏంటిదంటే కనీసం పక్కన ఏం జరుగుతుంది అనేటువంటిది కూడా పట్టించుకునే పరిస్థితి లేదు యువత అనేటువంటిది అని అంటేనే ఆలోచించేటువంటి బలమైనటువంటి శక్తి అది అది మంచి దార్గం మంచి మార్గాన్ని ఎంచుకోవాలి అనేటువంటిది ఒకటి ఫస్ట్ సూచించేటువంటిది ఈ వ్యసనాలకు సంబంధించినటువంటి లేకపోతే ఈ ఇతర తర దానికి సంబంధించినటువంటి వాటికి దూరంగా ఉంటూ తను కన్న తల్లిదండ్రుల కోసం లేకపోతే తన కుటుంబాల కోసం మంచిగా చదువుకొని ఉన్నతమైనటువంటి ఉద్యోగాల కోసం ఉన్నతమైనటువంటి ఆలోచనల కోసం లేదా సమాజంకి ఉపయోగపడేటువంటి ఆలోచనల కోసం పనిచేయాలనేటువంటిది నేను కోరుకునేటువంటి